Friends, Arctic ఓషన్లో మూడు రోజుల క్రితం సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదున ఒక డచ్ కార్గో షిప్ అయిన ఎంవి థేమ్స్బర్గ్ కెనడాలోని ఆర్కిటిక్ వాటర్స్ దగ్గరలో ప్రమాదానికి గురైంది. ఈ షిప్ చైనాలోని లియాన్గ్యుయాన్ పోర్ట్ నుండి కెనడాలోని బాయ్ కామ్యూ క్యూబక్ పోర్ట్కి కార్బన్ బ్లాక్స్ లోడ్ చేసుకుని వెళ్తుండగా సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదున అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఆర్కిటిక్ వాటర్స్లోని ఫ్రాంక్లిన్ స్ట్రైట్లో అగ్రౌండ్ అయిపోయింది. ఈ షిప్లో టోటల్ పదహారు మంది క్రూ పనిచేస్తున్నారు. ఎవరికి ఎటువంటి గాయాలు కాలేదు అండ్ ఎన్విరాన్మెంట్ కూడా ఎటువంటి పొల్యూషన్ అనేది జరగలేదు ఇంతవరకు. రెస్క్యూ కోసం Canadian coast guard Sir Wilfrid Laurier అనే ఐస్ బ్రేకర్ను పంపింది. ఇది ప్రమాదం జరిగిన తొమ్మిది గంటల్లో నూట యాభై నాటికల్ మైల్స్ ట్రావెల్ చేసి ప్రమాద స్థలానికి చేరుకుంది. అలానే వేరే కార్గో షిప్ అయిన మియానా డేస్ గగ్నెస్ అనే కెనడియన్ కార్గో షిప్ని కూడా రూట్ చేంజ్ చేసి ఈ థేమ్స్బర్గ్ దగ్గరకు రప్పించి స్టాండ్ బైలో ఉంచారు. సెప్టెంబర్ ఎయిత్న టగ్ బోట్ జీన్ గుడ్విల్ కూడా ఈ సాల్వేజ్ ఆపరేషన్స్లో చేరింది. Fuel tanks and cargo holds అన్ని కూడా సేఫ్గానే ఉన్నాయి. బట్ కొన్ని బలాస్ట్ ట్యాంక్స్లో షిప్ ఐస్కి ఢీకొట్టడంతో ఆ ట్యాంక్స్లో వాటర్ చేరాయి. వాటి వల్ల షిప్ స్టెబిలిటీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. క్రూ డ్యామేజ్ని అంచనా వేస్తున్నారు అండ్ సాల్వేజ్ ఎక్స్పర్ట్స్ షిప్ని మళ్ళీ రీఫ్లోట్ చేయడానికి ప్లాన్లు చేస్తున్నారు. యాక్చువల్గా బై సీ రూట్ అయితే చైనా నుండి కెనడా వెళ్ళాలి అంటే నార్మల్గా షిప్లు అనేవి పసిఫిక్ నుండి పనామా కెనాల్ క్రాస్ చేసి యూఎస్ఏ దాటుతూ కెనడా రీచ్ అవుతాయి. మరి ఈ థేమ్స్బర్గ్ అనేది పనామా కెనాల్ యూజ్ చేయకుండా ఆర్కిటిక్ వాటర్స్ను ఎందుకు యూజ్ చేసిందో ఒకసారి తెలుసుకుందాం. మొదటిది short cut and time saving. అంటే ఆర్కిటిక్లోని నార్త్ వెస్ట్ ప్యాసేజ్ అనేది ఒక short cut route. Panama canal ద్వారా వెళ్తే ఎక్కువ డిస్టెన్స్ అవుతుంది అండ్ ఆర్కిటిక్ ద్వారా వెళ్తే జర్నీ అనేది మూడు వేల ఏడు వందల యాభై నాటికల్ మైళ్ళ దూరాన్ని తగ్గిస్తూ దాదాపు ఫోర్టీన్ డేస్ అనేవి సేవ్ అవుతాయి ఈ రూట్ నుంచి సేలింగ్ చేయడం బట్టి. సెకండ్ పాయింట్ ఏంటి అంటే ఫ్యూయల్ అండ్ ఎమిషన్ అనేది బాగా సేవ్ చేస్తుంది ఈ రూట్. ఎందుకంటే షార్ట్ కట్ అనగానే ఫ్యూయల్ తక్కువగా ఖర్చు అవుతుంది అండ్ ఈ రూట్లో forty percentage less C O two emission అనేది చేస్తుంది. ఇది cheap and eco friendly option కలిగి ఉంటుంది. సో దానివల్ల షిప్పింగ్ కంపెనీస్ అన్ని రిస్క్ ఉన్నా సరే ఈ రూట్నే ప్రిఫర్ చేస్తారు. థర్డ్ వన్ వచ్చి seasonal ice free windows. Global warming వల్ల ఆర్కిటిక్ ఐస్ కొంచెం కొంచెంగా తగ్గిపోతుంది. సమ్మర్లో అయితే కొన్ని నెలల వరకు కొన్ని కొన్ని సీ ఏరియాస్ అనేవి పూర్తిగా ఐస్ ఫ్రీ అవుతాయి. సో ఆ టైంలో షిప్లు అనేవి ఆ ఐస్ ఫ్రీ అయిన మార్గంలో నుంచి సేలింగ్ అనేది చేస్తుంటాయి. అండ్ ఫోర్త్ వన్ వచ్చి ఎకనామిక్ కాంపిటీషన్. ముఖ్యంగా యూరోప్లో అయితే ఏషియా ట్రేడ్లో ఫాస్టెస్ట్ రూట్ కోసం కంట్రీస్ అండ్ కంపెనీస్ అనేవి కాంపిటీషన్లో ఉన్నాయి. ముఖ్యంగా ఈ ఆర్కిటిక్ రూట్ ఫ్యూచర్లో మేజర్ షిప్పింగ్ లేన్గా అవుతుందని చాలా మంది ఎక్స్పర్ట్స్ అనుకుంటున్నారు. ఈ కారణాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని యూరోపియన్ కంపెనీస్ అండ్ కంట్రీస్ కూడా ఇక్కడ ట్రేడ్ కోసం పోటీ పడుతున్నాయి. ఈ ఆర్కిటిక్ రూట్లో డెస్టినేషన్ని తక్కువ సమయంలో తక్కువ ఫ్యూయల్ కాస్ట్తో చేరుకోవచ్చు. సో మోస్ట్లీ యూరోపియన్ కంట్రీస్ అనేవి ఈ రూట్నే ప్రిఫర్ చేస్తున్నాయి. బట్ ఈ రూట్ అనేది చాలా ప్రమాదకరం. ఎక్కువగా ఐస్తో ఇక్కడ వాటర్స్ అనేది నిండి ఉంటుంది అండ్ ఇక్కడ వాటర్స్కి మ్యాపింగ్ కూడా అంత క్లారిటీగా ఉండదు. ఇక్కడ ఎంత లోతు ఉంది అనేది కూడా.